ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. నవంబర్ పద్దెనిమిదవ తేదీ సోమవారం యొక్క Dhinafalalu వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, అలాగే వీరితో గొడవ జరుగుతుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే వీరికి ఎవరితో గొడవ జరుగుతుంది, అలాగే ఈ రోజు దినఫలాల్లో శుభ అశుభ ఫలితాలు ఏంటి, అలాగే వృశ్చిక రాశి వారు ఎటువంటి దేవతారాధన చేయటం వల్ల వారి యొక్క జీవితానికి మేలు జరుగుతుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి, విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక సహనంతో ఫలితాల కోసం చాలా కాలం పాటు ఎదురు చూసే లక్షణం వీరిలో చాలా ముఖ్యమైందనే చెప్పుకోవాలి. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. ఏదైనా పని మొదలు పెట్టే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తారు. అలాగే వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపనతో ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క Dhinafalalu నవంబర్ పద్దెనిమిదవ తేదీ సోమవారం రోజు చూసినట్లయితే కనుక మీకు శత్రువులుగా ఉన్నటువంటి వ్యక్తులతో చాలా రోజులుగా చాలా సమస్యలు మీకు వస్తున్నాయి. మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారని తెలిసినా కానీ మీరు మౌనంగా ఉండిపోయారు. ఎందుకంటే వారు మీ గురించి వెనకాల చెడు ప్రచారం చేస్తున్నారని ఎటువంటి ప్రూఫ్స్ మీ దగ్గర లేవు కాబట్టి మీరు మౌనంగా ఊరుకున్నారు. అయితే ఈ రోజు అంటే సోమవారం రోజు మీకు ఒక ప్రూఫ్ దొరికే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. వారితో పెద్ద గొడవ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే వారు మీరు పనిచేసే చోట ఉండొచ్చు, లేకపోతే మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఉండొచ్చు. అటువంటి వ్యక్తులతో మీకు గొడవ జరుగుతుంది. అయితే ఆ గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండటం చాలా ఉత్తమం. ఎందుకంటే ఆవేశపూరిత నిర్ణయాలు భవిష్యత్తులో మీకు కీడు చేసేవిగా ఉంటాయి కాబట్టి ఈ విషయంలో వృశ్చిక రాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మిగిలిన అంశాలు చూసినట్లయితే కనుక ఆర్థికంగా మీరు మేలు పొందుకునే ఒక అవకాశం మీకు ఈ రోజు రాబోతుందనే చెప్పుకోవాలి. ఆదాయ మార్గం పెరిగే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే వృశ్చిక రాశి జాతకులు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫలితం ఈ రోజు మీకు దక్కే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకి పెండింగ్ లో ఉన్న పని పూర్తి చేయటానికి తోటి ఉద్యోగస్తుల నుండి సహాయ సహకారాలు కూడా లభించబోతున్నాయి. ఖచ్చితంగా వారి నుండి మద్దతు పొందుకొని మీరు శుభ ఫలితాలనైతే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే వృశ్చిక రాశి జాతకులు చాలా కాలంగా మీరు ఒక పని మొదలు పెట్టడంలో జాప్యం జరుగుతుంది. ఆ పని మొదలు పెట్టాలని ఎన్నిసార్లు అనుకున్నా కానీ మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి ఒక పనిని ఈ రోజు మీరు మొదలు పెట్టగలుగుతారు. అలాగే వ్యాపారస్తులు వ్యాపార జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు చేయబోతున్నారు. అలాగే వృశ్చిక రాశి జాతకులు మీ సంతానం వల్ల కొన్ని నిరుత్సాహకరమైన వార్తలు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వారి చదువు విషయంలో మీకు కొంత నిరాశ ఎదురయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగే మీ ఇంట్లో డెబ్బై ఏళ్ల పైబడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే మీ తల్లిదండ్రులు కానీ అమ్మమ్మ, తాతలు, నానమ్మలు ఇలా ఎవరున్నా సరే వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి. ఎందుకంటే ఒక అనారోగ్య సమస్య వారిని ఇబ్బందులకి గురి చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాలైతే వృశ్చిక రాశి వారికి నవంబర్ పద్దెనిమిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అయితే వృశ్చిక రాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. చక్కటి ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ఆరాధించండి. శుభకరమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని